వంటల్లో ఎక్కువ నూనె, ఎక్కువ ఉప్పు వాడితే అది ఎంత హెల్దీ పదార్థమైనా సరే మన ఆరోగ్యానికి హానికరమే. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏం తింటున్నాం అనేది కాకుండా అది ఎలాగ వండుతున్నామో అనేది కూడా చాలా ముఖ్యం. ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, ఉప్మా, పొంగల్ లేదా రాగి జావా ఇలాంటివి చాలా మంచి ఆప్షన్. ఇవి స్టీమ్ మీద చేసినవి, అంటే మనము ఉడికించుకుంటామన్నమాట, ఆవిరి మీద ఉడికించుకునేవి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది, తేలిగ్గా జీర్ణమవుతాయి. ఇక్కడ నేను ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి రాగి జావ కాచానండి. కానీ బ్రేక్ఫాస్ట్ మనము బలంగా తినాలి. ఓన్లీ రాగి జావా అయితే మనకి సరిపోదు మధ్యాహ్నం వరకు. అందులోనూ కాస్త పనులు చేసే వాళ్ళకైతే అస్సలు సరిపోదండి. కూర్చొని అలా ఉండే పెద్దవాళ్ళకైతే ఓన్లీ రాగి జావా ఓకే. కానీ మధ్యస్థ వయసులకైనా సరే, చిన్నపిల్లలకైనా.